అందరికీ నా నమస్కారం. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులకు, ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన హెడ్ మాస్టర్ గారికి, ఉపాధ్యాయులకు, వచ్చినటువంటి మీడియా మిత్రులకు, ఇక్కడ చేరిన విద్యార్థులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం ఎంతో ఆనందకరం. మేము చిన్నగా ఉన్నప్పుడు ఇలాంటి కార్యక్రమం అయితే ఎక్కడ జరగలేదు. కానీ ఇప్పుడు ఈ కార్యక్రమం జరగడం నేను మంచి శుభ పరిణామం అని అనుకుంటున్నాను. ఇప్పుడున్న పరిస్థితుల్లో, ప్రస్తుత పరిస్థితుల్లో తల్లిదండ్రుల బాధ్యత ఎంతో బాధ్యత వివరించాల్సిన పరిస్థితి. మీ ఉదాహరణకి మేము ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి స్టేజ్ దగ్గర ఉన్నటువంటి వ్యక్తులంతా ఇక్కడ నిలబడడానికి ప్రధాన కారణం ఎవరమ్మా? ఇక్కడ నిలబడడానికి ప్రధాన కారకులు ఎవరు? ఎవరు? టీచర్లా? ఎవరు చెప్పండి, గట్టిగా చెప్పండి. ఇక్కడ స్టేజ్ మీద ఉన్నటువంటి మీ హెడ్ మాస్టర్ కానీ, వీళ్ళ పత్రికా సోదరులు కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, నేను కానీ, ఎవరైనా ఇక్కడ నిలబడడానికి ఉండడానికి ప్రధాన కారణం ఎవరు? కాబట్టి అలాంటి సమావేశం ఏర్పాటు చేసిన ప్రిన్సిపల్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తల్లిదండ్రులు ముఖ్యంగా ఏమ్మా అందరు సైలెంట్ ఉంటే ఒక రెండు నిమిషాలు మా అందరు సైలెంట్గా ఉండండి. తల్లిదండ్రులు అందరూ ప్రతిజ్ఞ చేయండి, చేయి ముందుకు చెప్పండి.
పేరెంట్స్ కూడా పేరెంట్స్ కూడా పేరెంట్స్
పేరెంట్స్ కూడా అంతా, పేరెంట్స్ కూడా అంతా అందరు చేతులు చేయాలండి ముందరికి. రాష్ట్ర ప్రభుత్వం డ్రగ్స్ వద్దు బ్రో అనే
చూడు సార్ మైక్.
వద్దు బ్రో అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. దాంట్లో భాగంగా ఈరోజు ఓ చదువుతాను. ఫ్రెండ్స్, గంజాయి, డ్రగ్స్, వైటర్, దగ్గుమందుల వంటి మత్తు పదార్థాలు మీ జీవితాలను నాశనం చేస్తాయి.
గంజాయి, డ్రగ్, ఫైటర్, దగ్గు మందుల మత్తు పదార్థాలు మీ జీవితాలను నాశనం చేస్తాయి.
మత్తు వలన ఏది మంచి ఏది చెడు అనేది తెలుసుకోలేరు.
మత్తు వలన ఏది మంచి ఏది చెడు
ప్రేమగా చూసే అమ్మ నాన్నలు మీకు ఏం చెప్పినా మత్తు వ్యసనం వల్ల చిరాకు పడతారు, వారిపైనే తిరగబడతారు. మీ చెడు ప్రవర్తనతో ఫ్రెండ్స్ని దూరం చేసుకుంటారు.
మీ యొక్క ఆరోగ్యం పాడవుతుంది. చదవలేరు, రాయలేరు, మీకు ఇష్టమైన ఆటలు ఆడలేరు, చుట్టాలు రానివ్వరు. పాఠశాలలో పాటలు ఆటపాటల కంటే ఆనందం ఇచ్చే మత్తు పదార్థం ఏదీ లేదు. అమ్మ నాన్నలు మాస్టర్లు చెప్పినట్టు చదువుకోండి. మీరు చదువుకునేందుకు పుస్తకాలు, వేసుకునేందుకు యూనిఫామ్, బూట్లు, బెల్టు ఇస్తోంది ప్రభుత్వం. ఆడుకోవడానికి క్రీడా పరికరాలు ఇస్తుంది మన ప్రభుత్వం. మధ్యాహ్నం వేళ స్కూల్లోనే ఆరోగ్యకరమైన భోజనం పెడుతుంది. బడిలో ఉండండి, బడి వదిలితే ఇంటికి వెళ్ళండి, హోంవర్కులు చేసుకోండి. మీకంటే పెద్దవాళ్ళు పిలిచారని సరదాగా తిరుగుదామని పిలిస్తే వెళ్ళొద్దు. బడి బయట ఎవరైనా మిమ్మల్ని ఆకట్టుకునేందుకు చాక్లెట్లో, చప్పరించే బిళ్ళల రూపంలో మత్తు పదార్థాలు, పీల్చే సిగరెట్లు ఇస్తే మాకు వద్దని చెప్పండి. బలవంతం చేస్తే ఇంటి దగ్గర అమ్మా నాన్నలతో చెప్పండి. స్కూల్లో ఆకతాయిలు మిమ్మల్ని ఇబ్బంది పెడితే మీ మాస్టర్ దృష్టికి తీసుకురండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యార్థుల బంగారు భవిష్యత్తు కోసం చేపట్టిన డ్రగ్స్ వద్దు బ్రో కార్యక్రమం చిన్నారుల జీవితాలు చీకటి కాకుండా కాపాడే కార్యక్రమం. బడిలో, వీధిలో, ఊరిలో, వాడలో డ్రగ్స్ వద్దు బ్రో అని గట్టిగా అరవండి. డ్రగ్స్, గంజాయి, మత్తు పదార్థాలు సమాచారం తెలిస్తే Eagle toll free number one nine సెవెంటీకు ఏదైనా ఫోన్ నుంచి తెలియజేయండి. Thank you. అందరు కూర్చోండి.
భూదేవి నా ఇంటి శ్రీదేవి కావాలా, శ్రీదేవి కావాలా, ఇంటికి నా దేవి అందాలు తేవాలా, అంబరాన పందిరి వయ్యాలా. ఊహలకే యవ్వనాల ఊపిరి పోయాలా, మరి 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 మరి
లెక్కలతో దిక్కులన్నింటినీ చుట్టి రావాలా, కోకిలమ్మ కొత్త పాట పాడాలా, తేనెలమ్మ గంతులేసి ఆడాలా,
ఎక్కువ నూటి ముచ్చుకోవాలా, ముక్కున వెలిచి నొచ్చుకోవాలా. ఓలాలో ఓలా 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 ఓలాలో.
మేఘాల ఈ వేళ చినుకలే రావాలా, చినుకలే రావాలా.
భూదేవి నా ఇంటి శ్రీదేవి కావాలా. జుమ్మ చక జుమ్మ చకారే మారో జీవవరు చేరి, జుమ్మ చక జుమ్మ చకారే మారో జీవవరు చేరి, వరంగల్లు జాను వారు మరో జీవవరు చేణి నల్లగొండ జాను వారు కరాలా మరో జీవవరు చేణి.
మరి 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 మరి.
మండుతున్న సూర్యుడికి మధ్య పోవాలా? ఓహో, చెప్పరాని మాట విప్పి చెప్పాలా? వెచ్చని కౌగిట్లో హత్తుకోవాలా?
రెప్పచాటు పాప దాగిపోవాలా, ఎంత ఇట్టగే ఉండిపోవాలా? ఓలాని, మేఘాలే ఇవేనా, చినుకలే రావాలా, చినుకలే రావాలా.
భూదేవి నా ఇంటి శ్రీదేవి కావాలా? ఓ.